హాయ్ అండి అందరికీ. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఈ స్లిట్ లెహెంగా అండి. పైన స్లిట్ టాప్ వస్తుంది, కింద వచ్చేసి లెహెంగా వస్తుంది. లెహెంగా వచ్చేసి అంబ్రిల్లా కట్, పైన టాప్ వచ్చేసి కట్ వర్క్ అండి. అది ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది చూపించేస్తాను ఈ వీడియోలో. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈజీ ప్రాసెస్లో ఉంటుందండి. లెహెంగా వచ్చేసి తక్కువ టైంలో చూపించేస్తాను, అంటే ఎక్కువ ల్యాగ్ చేయను. టాప్ అనేది కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి బిగినర్స్ కోసం ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందు వచ్చేసి టాప్ కోసం ముందు ఒక అరవై పాయింట్లు అయితే తీసుకున్నానండి. హాఫ్ మీటర్ అయితే యాభై పాయింట్లు వస్తుంది కాబట్టి ఒక అరవై పాయింట్లు అయితే సరిపోతుంది బాడీ పార్ట్కి. కొంచెం బొద్దుగా ఉండే పిల్లలకి ఇది నేను డిజైన్ చేస్తున్నాను అనమాట. పొడవు వచ్చేసి పదిహేను ఇంచులు తీసుకున్నాను. మన మనం వేసుకునే లెహెంగా ఎక్కడైతే కట్టుకుంటామో అక్కడి నుంచి పైకి లెంత్ తీసుకోవాలి, షోల్డర్స్ వరకు బాడీ లెంత్. ఓకే, ఈ విధంగా తీసుకుని లెంత్ మార్క్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నార్మల్ పిల్లలకైతే ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవచ్చండి. లేదు కొంచెం సన్నగా ఉండే వాళ్ళకైతే ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా సరిపోతుంది, లేదా ఫోర్ ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. కిందికి డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను చంక డౌను. ఇక్కడ నెక్ వచ్చేసి ఒక ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి, మన చాయిస్ అది. మన నెక్ ఎంత మెజర్మెంట్ ఉంటే అంత తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఎందుకు అంటే పిల్లలకి పలక మెడ, ఈ డ్రెస్కి ఆల్రెడీ ఇక్కడ ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసింది పలక మెడ పెట్టుకున్నారు కాబట్టి పలక మెడ ట్రెండింగ్లో ఉంది కదా, అదే డిజైన్ చేస్తున్నాను నేను కూడా. ఓకే, ఈ అవుట్ఫిట్ వచ్చేసి నేను జనవరి ఫస్ట్ కోసం డిజైన్ చేసుకుంటున్నానండి. కాబట్టి నేను ఇప్పుడే వేయట్లేదు పిల్లలకి వచ్చేసి. కాబట్టి నేను ఫస్ట్ దాటిన తర్వాత నేను మీకు రివీల్ చేస్తాను ఎలా ఉంది డ్రెస్సెస్ వేసుకుంటే అనేది. ఇప్పుడైతే జస్ట్ ఓన్లీ పిక్ చూపిస్తాను, కింద నేలపైన వేసేసి. ఓకే, చెస్ట్ వచ్చేసి యాస్టీస్ మార్క్ చేసుకుని రెండు ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. కింద కూడా సేమ్ అంతే, ఒక వన్ ఇంచు టక్స్ కోసం వదిలేసేయండి. మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకుంటామో అదే విధంగా ఎలాగైతే డ్రా చేసుకున్నామో దాన్ని అదేవిధంగా కట్ చేసుకుందాము. ఫ్రంట్ కూడా నేను ఇక్కడే మార్క్ చేశాను, చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలో. ప్రజెంట్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇంకో పీస్ తీసుకుని దాని మీద ఈ పీస్ వేసేసి మనం ఆల్రెడీ ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఉక్స్ పట్టి కాజాపట్టి వేస్తున్నానండి. నార్మల్గా అయితే అసలు లేకుండా నెక్లో అంటే పంజాబీ డ్రెస్ టాప్ లాగా కుట్టుకోవచ్చు, కానీ పిల్లలు కదా కొంచెం ఈజీగా వేయగలిగేటట్టు ఉంటే బాగుండు అని చెప్పేసి నేను ఇలా డిజైన్ చేసుకుంటున్నాను. ఇలా ఉక్స్ పట్టి కాజాపట్టి కోసం ఒక పావించి వదిలేసుకొని మొత్తం యాస్టీజ్ ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి చిన్న కట్ పెట్టుకుంటున్నాను ఖర్చుల కోసం గుర్తుండటానికి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ కొంచెం లోతు డ్రా చేసి పెట్టుకున్నాను కదా, ఇలా టూ పార్ట్స్గా చేసేసుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లాగా ముందు షోల్డర్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ లోతు మార్క్ చేసిన దానికి లోతు తీసేసాను, ఫ్రంట్ అని జస్ట్ మార్క్ చేసుకున్నాను అనమాట. అంటే జస్ట్ ఎఫ్ అని రాశాను ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండటానికి. ఇది back part. Back part neck వచ్చేసి సేమ్ అంతే పెడుతున్నానండి, five inches five and half దాకా పెడుతున్నాను అంతే. ఎందుకంటే కొంచెం బ్రాడ్ ఏం పెట్టట్లేదు, ఉక్సులు పట్టి కాజా పట్టి ఇచ్చేసాంగా మనము, బ్రాడ్ అవసరం లేదనమాట. చక్కగా నెక్ ఎంతవరకు ఉందో అంతవరకు పెట్టుకుంటే చాలు. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి రెండు పలక మెడలే వస్తాయండి. ఓకే, ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి ఓపెన్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ అయితే మనం కట్ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ ఇది టక్స్ వేసే పాయింట్ అనమాట. బాడీ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత సాటిన్ తీసుకున్నాను నేను, సాటిన్ క్లాత్ లైనింగ్ కట్ చేసుకున్నాం ముందు. నెక్స్ట్ వచ్చేసి సాటిన్ క్లాత్, నెక్స్ట్ వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. సాటిన్ క్లాత్ ఎటువైపు అయితే సరిపోతుందో చూసుకొని కట్ చేసుకోండి. మనకి వెడల్పు అనేది కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే మనము కుట్టిన తర్వాత ఏమైనా ఉంటే కట్ చేసుకోవచ్చు. రిమైనింగ్ పార్ట్ అనేది కొంచెం ఒక పావించు కానీ ఒక హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రానే తీసుకోండి క్లాత్ ఉంటే కనుక, లేకపోతే ఇంకా సమానంగా కట్ చేసుకోండి, ఇక నేను చేసేదేం లేదు. ఓకే, ఇలా క్లాత్స్ అయితే కట్ చేసుకొని ఇప్పుడైతే నెట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపించేస్తాను. నెట్ ఫ్యాబ్రిక్ కూడా నేను పర్చేస్ చేశాను, దీని మీదకైతే చాలా బాగుంటుంది అనేసి. ఓకే, ఈ విధంగా త్రీ ఫ్యాబ్రిక్స్ అయితే మన బాడీ పార్ట్ కోసం కావాలండి. కింద ఫ్రిల్ పార్ట్ కోసం అయితే సాటిన్ అండ్ నెట్ క్లాత్ వరకే రెండు వరకే సరిపోతాయి. ఓకే, మనం ఆల్రెడీ లైనింగ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సేమ్ లైనింగ్ తీసుకొచ్చేసి ఫ్రంట్ పార్ట్ దీని మీద ప్లేస్ చేస్తున్నాను. ప్లెయిన్ పార్ట్ వచ్చింది కదా, ప్లెయిన్గా ప్లెయిన్ నెట్ అయితే వదిలేస్తున్నాను. వర్క్ ఉన్న ఫ్యాబ్రిక్నే కట్ చేస్తున్నాను చూడండి, ఒకసారి గమనించండి వీడియోలో. ప్లెయిన్ పార్ట్ని నేను తీసుకోవట్లేదు, ఎందుకంటే వర్క్ అనేది చూడడానికి బాగుంటుంది కదా, ప్లెయిన్ పార్ట్ వస్తే డల్నెస్ వస్తుంది. ఎప్పుడైనా మన ఫ్రాక్ కానీ ఏదైనా బ్లౌజ్ కానీ మనం డిజైన్ చేసుకున్నప్పుడు ప్లెయిన్ పార్ట్ అనేది కొంచెం డామినేట్ చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండటం కోసం నేను వర్క్నే చూస్ చేసుకున్నాను అనమాట. ఓకే, సేమ్ ఎలా ఉందో అలా కొంచెం ఎక్స్ట్రా పెట్టేసుకొని సాటిన్ మనం ఎలాగైతే కట్ చేసుకున్నామో అలాగే నెట్ ఫ్యాబ్రిక్ కూడా టూ పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి. నేను సేమ్ ఇదే విధంగా కట్ చేసుకున్నాను. ముందు వచ్చేసి సాటిన్ క్లాత్ పెట్టాలండి మంచి వైపు, తర్వాత వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్, తర్వాత వచ్చేసి లైనింగ్. లైనింగ్ పెట్టేసిన తర్వాత నెక్ వరకు స్టిచ్ చేసుకుంటే ఆ నెక్ వరకు లైనింగ్ అనేది వెనక్కి తిప్పేసుకుంటే సరిపోతుంది. మనకి మెడపట్టి అవన్నీ ఏ అవసరం లేదండి. నేను చూపిస్తాను మీకు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది. బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది, స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుకైతే నెక్స్ట్ ఇలాగ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇంత ఖర్చులోకి పోతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ముందు సాటిన్ పెట్టుకోవాలండి, ముందుగా చెప్పినట్టుగానే. తర్వాత నెట్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. రెండు మంచి వైపే పెట్టుకోండి. తర్వాత వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకోవాలి. లైనింగ్ పెట్టుకున్నాక నెక్ వరకే ఓన్లీ స్టిచ్ వేయండి. ఓకే, నెక్ వరకే స్టిచ్ వేసిన తర్వాత రిమైనింగ్ లోపల నెక్లో పా నెక్లో ఉండే క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని కట్ చేసి చిన్న చిన్న కాట్లు పెట్టేసుకోండి. చిన్న చిన్న కట్టిచ్చేసేయండి. కట్టిస్తే ఏంటంటే పలక మెడ కాబట్టి కొంచెం పట్టేయకుండా తిరుగుతుందనమాట. ఇలా ఫినిషింగ్గా చేసుకుంటే ఏంటంటే నెక్కి వచ్చేసి పిల్లలకు అనేది గుచ్చుకోకుండా ఉంటుందన్నమాట. డ్రెస్ మొత్తం ఫినిష్ అయిన తర్వాత కూడా మీరు వీలైతే ఓవర్లాక్ అనేది చేయించండి. ఓవర్లాక్ చేస్తే ఏంటంటే పిల్లలకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం గుచ్చుకోకుండా సేఫ్టీగా సెక్యూర్గా ఉంటుందన్నమాట. ఓకే, బిగినర్స్ అందరూ నా వీడియో చూస్తూ ఉంటారండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ, ఇంకా ఏమన్నా మోడల్స్ స్టిచ్ చేసుకోవాలని కానీ, బ్లౌజ్ రాని వాళ్ళు కానీ, బ్లౌజ్ కుట్టుకుంటూ ఎలా మోడల్స్ ఎలా వేసుకోవాలి అనేది కానీ నా వీడియోస్ అందరూ బిగినర్స్ కానీ నేర్చుకునే వాళ్ళు కానీ చూస్తూ ఉంటారండి. నేర్చుకునే వాళ్ళకి నా వీడియో చాలా యూస్ఫుల్ అవ్వాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఈ వీడియో చేయడం ఎందుకంటే జస్ట్ నేను త్రీ లెహెంగాస్ ఇలా త్రీ టాప్స్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. వాటిలో నేను ప్రజెంట్ ఒకటైతే వీడియో తీసుకున్నాను, ఎందుకంటే మీకు చూపిద్దామనే ఉద్దేశంతోనే. నెక్స్ట్ మీకు లెహెంగా కావాలంటే అడగండి నన్ను కామెంట్ సెక్షన్లో, లెహెంగా స్టిచ్చింగ్ కూడా నేను చూపిస్తాను. ఓకే, ఇలా బాడీ పార్ట్ మొత్తం స్టిచ్ చేసుకుని పెట్టేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కు ఈ విధ అదే విధంగా నెక్ వరకే స్టిచ్ చేసుకొని తిప్పేసుకోవాలన్నమాట లైనింగ్. ఓకే, ఎంతో కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఇలాంటి మోడల్స్ మరెన్నో వస్తూ ఉంటాయి మన ఛానల్లో. ఎవరికైనా వీడియో కొంచెమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో చెప్పాల్సిన మాట నేను ఇప్పుడే చెప్తున్నాను, ఎందుకంటే కొంచెం డిజైనర్ వేర్ అంటే చాలా కష్టమేనండి.
అందులోనూ బిగినర్స్ కంటే ఇంకా కష్టంగా ఉంటుంది. ఒక్కొక్క డ్రెస్ మూడు రోజులు నాలుగు రోజులు కూడా పట్టిద్ది. కానీ ఓపికతో స్టిచ్ చేసుకుంటూ ఉండాలి. ఓ ఒకేసారి మనము కొండలే బద్దలు కొట్టాలంటే కొట్టలేం కదా, కాబట్టి నిదానంగా నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, నాకు వచ్చేసి ఇది ఒక ఫైవ్ అవర్స్ పట్టిందనమాట. వీడియో షూట్ చేసుకుంటూ, మళ్ళీ కుట్టుకుంటూ, మళ్ళీ వీడియో షూట్ చేసుకుంటూ, ఆపుకుంటూ, కుట్టుకుంటూ ఇట్లా పడతా లెగుస్తా అన్నట్టు ఉంది. కింద కూర్చుని వీడియో చే ఆన్ చేసుకొని, కట్ చేసుకొని, మళ్ళీ వీడియో ఆఫ్ చేసుకుని, మళ్ళీ మిషన్ మీద ఎక్కి, మళ్ళీ కెమెరా సెట్ చేసుకొని పెట్టుకొని కుట్టుకోవాలంటే చాలా కష్టమే. కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం మీ లైక్ అండి. మీ లైక్ నాకు అస్సలు వెయ్యి కానుకలతో సమానం అనమాట. ఒక పది లైకులు వచ్చినాయి అంటే అమ్మ పది మందికి యూజ్ అయిపోయింది నా వీడియో అని నేను సంబరపడతా ఉంటానన్నమాట. మీకు యూజ్ అయితే నాకు అంతకంటే కావాల్సింది ఏముంది. యూజ్ అయ్యిద్దనే అనుకుంటున్నాను. కొంచెమైనా యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎన్నిసార్లు అడుగుతున్నానని అనుకోవద్దు, ఎందుకంటే డ్రెస్ స్టిచ్ చేయడం అనేది ఒక ఎత్తు అయితే వీడియో తీసి పెట్టడం ఇంకో ఎత్తు. మీకు తెలిసిందే కదా, చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది నే అంటే ఎదుటి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను కింద ఫ్రిల్ పార్ట్ వచ్చేసి చూపిస్తున్నానండి. ఫ్రిల్ పార్ట్ కోసం మనం ఆల్రెడీ బాడీ పార్ట్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని పెట్టేసి కొలత తీసుకోవాలి. బాడీ పార్ట్ నడుము ఎంత ఉంటే అంత పెట్టేసుకొని మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ వచ్చేసి నాలుగు మడతల మీద వేసుకున్నాను. ఇలా మడతల మీద వేసుకున్నాక క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. మోకాళ్ళ లెంత్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు తీసుకోండి. బొడ్డు దగ్గర నుంచి మోకాళ్ళ లెంత్ వరకు తీసుకోండి పొడవు వచ్చేసి. ఓకే, ఇలా తీసుకొని ఇలా క్రాస్గా పెట్టుకోవాలన్నమాట. కింద నుంచి ఒక ఎయిట్ ఇంచెస్ కానీ సెవెన్ ఇంచెస్ కానీ పెట్టేసుకోండి మధ్యలోకి. ఇలా మధ్యలోకి పెట్టుకొని ఇక్కడ నుంచి లాస్ట్ క్రాస్ వరకు ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఈ క్రాస్గా తీసుకున్న దాన్ని మళ్ళీ స్ట్రైట్ లైన్ కాకుండా వంక తిరిగినట్టు, అంటే కొంచెం ఇట్లా కొండలాగా గీసుకోవాలన్నమాట. ఓకే, కిందికి, పైకి కాదండి, కిందికి ఒక ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకుని మళ్ళీ దాన్ని అంటే మనం ఎలా మార్క్ చేసామో అలాగే డ్రా చేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను వీడియోలో. ముందు ప్రజెంట్ అయితే ఫస్ట్ మనం మార్క్ చేసుకున్నాగా అలాగే కట్ చేసుకుందాము. బ్యాక్ సైడ్ అయితే జస్ట్ ఇలాగే ప్లెయిన్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇప్పుడు దీనిలో నుంచి ఒక వన్ పీస్ అయితే డివైడ్ చేద్దాం. ఇది బ్యాక్ పార్ట్కి, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి. ఇప్పుడు మీకు చూపించేది ఫ్రంట్ పార్ట్కి అనమాట.
ఇక్కడ వచ్చేసి ఇదిగో ఈ విధంగా టూ మార్కింగ్స్ అయితే రావాలి, టూ లైన్స్ అయితే రావాలి, మధ్యలో వచ్చేసి కట్ వర్క్ రావాలి. ఓకే, దీనిలోకి నేను సాటిన్ క్లాత్ అయితే యూజ్ చేస్తున్నానండి. కింద ఏమైనా బీస్ ముక్కు పొడి ఉంటే అది తీసేయండి, అది క్లీన్ చేసుకుంటేనే మనకి సాటిన్ క్లాత్కి అంటుకోకుండా ఉంటుంది, లేదంటే అది అంటుకుని తెల్ల తెల్ల కనిపిస్తుంది అనమాట. ఏ క్లాత్ అయినా సరే సాటిన్ క్లాత్ వేసేటప్పుడు చూడండి, ఆల్రెడీ కొంచెం అయ్యింది ఫ్యాబ్రిక్కి. సాటిన్ క్లాత్ వేసి మనకి ఎంత కావాలో అంత మార్క్ చేసుకుని కట్ చేసేసుకోండి. ఇది బ్యాక్ పార్ట్ కోసం ఇది పక్కన పెట్టేసేయండి. కింద అంచుల వరకు మడిచి కుట్టేసుకొని చుట్టూతా కుట్టేసుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇలా బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అందరికీ ఇక్కడే క్వశ్చన్ మార్క్ అనమాట. చాలా గడ్డుగా ఉంటుంది అని అనుకుంటారు, కానీ చాలా ఈజీ ఈజీ ప్రాసెస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ముందుగా మనము ఆల్రెడీ తీసుకున్నాం కదా క్లాత్, అది ఈ విధంగా జస్ట్ అలా ఎక్కడ ముడతలు లేకుండా వేసేసుకోండి. హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి. ఇది హాఫ్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి చూడండి, మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నాము. ఆ గీతలు మీకు కనిపించట్లేదని నేను మళ్ళీ డ్రా చేస్తున్నాను చూడండి. ఇట్లా కార్నర్లోకి కలిసిపోవాలన్నమాట, మూలకి కలిసిపోవాలి. దీంట్లోనే జిగ్జాగ్ లాగా వేసుకోవాలి. మనం మామూలుగా కట్ వర్క్ అంటే రౌండ్ షేప్ తీస్తాం కదా, అలా కాకుండా మనము ఫాల్స్ వేస్తాం కదా జిగ్జాగు, అలా వేసుకుంటే ఏంటంటే మనకి చూడడానికి లుక్ వైజ్ బాగుంటుంది అనమాట. ఓకే, ఇలా హాఫ్గా డివైడ్ చేసుకోవాలి, రెండు భాగాలు చేసుకోవాలి. స్లిట్ అంటాం కదా, స్లిట్ అనేది ఇందుకే అనమాట. స్లిట్ అంటేనే అదొక భాగం ఇదొక భాగం వస్తుంది. మీకు ఆల్రెడీ లైట్గా కనిపిస్తుంది వీడియోలో జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది, దాని మీదే కుట్టుకుంటూ రావాలి. లేదు మేము డ్రా చేసుకోకుండా కుట్టుకోగలము అంటే కనుక జస్ట్ అది మీ చాయిస్ అనమాట. ఎవరైనా డ్రా చేసుకోకుండా అసలు కుట్టలేరండి, ఎంత పెద్ద టైలర్ అయినా సరే డ్రా చేసుకోవాలి, కంపల్సరీ కుట్టుకోవాలన్నమాట. ఓకే, డ్రా చేసుకుంటే మనకేంటంటే వంకర్లు పోకుండా మంచిగా వస్తుంది అనమాట ఫినిషింగ్. ఇలా కుట్టుకున్న తర్వాత కింద భాగం ఉంది కదా, అది కట్ చేసుకోవాలి. కొంచెం అబ్జర్వ్ చేస్తే ఏం కాదండి, ఏదైనా వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి ముందు. ఈ కట్ వర్ ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ అనేది వచ్చేస్తే చాలు, ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఇలా కట్ చేసుకోవాలి. కట్ అంటే జిగ్జాగ్లో క్లాత్ వచ్చేసి ఈ విధంగా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోండి. ఇక్కడ కోన్ లాగా ఉంది కదా, అక్కడ వరకు చిన్న కట్ పెట్టుకుంటే చాలు, మనకి షేప్ అనేది తిరుగుతుంది. ఈ విధంగా కట్ పెట్టుకోవాలి. ఏదన్నా చిన్న దబ్బనం కానీ లేదా స్క్రూ డ్రైవర్ కానీ తీసేసుకొని ఇలా కట్స్ అనేది తీసేసుకోవాలి బయటికి. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్ అనేది విడిపోకుండా ఉండటం కోసం satin cloth and net cloth పైన ఒక స్టిచ్ వేయాలి. ఇలా జిగ్జాగ్ అనేది అప్పుడు ముడుచుకోకుండా ఉంటుందన్నమాట. మీరు స్టిచ్ చేసిన వెంటనే ఐరన్ బాక్స్ కనుక ఉంటే ఐరన్ చేసేయండి, స్టిఫ్గా పడి ఉంటాయి. లేదనుకో కొంచెం బయటకు వెళ్ళైనా ఓపిక చేసుకొని కొంచెం ఐరన్కి ఇవ్వండి. ఈ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం లో అంటే ఏమంటారు దీంట్లో అయితే లో లో హీట్ ఓకే లో హీట్లో ఐరన్ చేయమని చెప్పండి, లేదా న్యూస్ పేపర్ వేసి ఐరన్ చేయమని చెప్పండి. అప్పుడైతేనే నెట్ అనేది ముడుచుకోకుండా సాటిన్ అనేది కాలిపోకుండా ఉంటుంది అనమాట. లేదంటే బర్నింగ్ అవుతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట ఇంట్లో చేసుకున్నా కానీ. ఇప్పుడు ఈ రెండు కలిపి ఒక స్టిచ్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ బాడీ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. Okay, front back part already చూపించాను, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి. డబల్ స్టిచ్చెస్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట. స్లిట్ వచ్చేసి ఇలా ఈ విధంగా ఉంది. మనకి మొత్తం రెడీ అయిపోయింది కదా. షోల్డర్స్ అయితే జాయింట్ చేసేసుకుందాము. షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత ఇంకా వచ్చేసి హ్యాండ్స్ అనమాట. రిమైనింగ్ క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ అయితే తీసుకుందాము. హ్యాండ్స్ వచ్చేసి ట్రాన్స్పరెంట్గా ఉండాలని చెప్పేసి నేను లైనింగ్ ఏమీ యూస్ చేయట్లేదండి. జస్ట్ ఓన్లీ నెట్టెడ్ ఫ్యాబ్రిక్తోనే కట్ చేస్తున్నాను. ఆల్రెడీ మనకి దీనిలోనే వర్క్ వచ్చేసింది కదా, సీక్వెన్స్ వర్క్, దాన్ని బట్టి నేనైతే లైనింగ్ అయితే యూస్ చేయట్లేదు. ఓకే, నేను three by fourth sleeves cut చేస్తున్నానండి. జస్ట్ మోచేతి దాకా అంతే, మోచేతి కింద దాకా అయితే పెట్టుకోవట్లేదు, ఎందుకంటే చిన్న పాపే కాబట్టి అంత దాకా ఎందుకులే అని. ఓకే, హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, హ్యాండ్ పొడవు వచ్చేసి పది ఇంచులు. ఇలా మూడు ఇంచులు డౌన్ చేసుకోండి. హ్యాండ్స్ కట్ చేయటం చాలా ఈజీ అండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. అందువల్ల నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి చంక రౌండ్ కొలుచుకోవాలి ఎంత ఉందో, అప్పుడు దాన్ని బట్టి హ్యాండ్స్ రౌండ్ అనేది తీసుకోవాలి.
చూడండి, నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది. ఒక రెండు ఇంచులు కలుపుకొని ఖర్చుల కోసం ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా ఖర్చు కొంచెం ఎక్కువే పెట్టుకోండి పిల్లలకు కాబట్టి, ఎందుకంటే ఎవరికైనా సరే టూ ఇంచెస్ ఖర్చు అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి. లావ్ అవుతూ సన్న అంటే లావ్ అవుతూ ఉంటారు, సన్నగా అవుతూ ఉంటారు. మళ్ళీ అప్పుడప్పుడు అలా బ్లౌజులు టైట్ లేదా మళ్ళీ లూజు చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. డ్రెస్సెస్కైనా సరే టూ ఇంచెస్ ఖర్చు మెయింటైన్ చేయండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఖర్చుల దగ్గర చిన్న కట్ పెట్టుకుంటే మనకి గుర్తుండిపోతుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర చిన్న కట్ పెట్టుకోండి. ఓపెన్ చేస్తే టూ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. దీన్ని డ్రెస్కి జాయిన్ చేసేసేయండి. ముందైతే అంచు కుట్టుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర జస్ట్ ఇలా అంచు కుట్టేసుకుని షోల్డర్స్కి అయితే జాయిన్ చేసేస్తున్నాను. జాయిన్ చేసేసుకుని హ్యాండ్ లూజ్ చూసుకొని ఒకసారి మార్క్ చేసుకొని, చంక లూజ్ కూడా ఒకసారి చూసుకొని మార్క్ చేసుకొని, కిందకి వచ్చేసరికి ఇట్లా మనం టూ ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా, అంత ఖర్చు బారికి తేకుండా నడుము దగ్గర నుంచి ఈ విధంగా క్రాస్గా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా కుట్టు వేసేసుకోండి. ఓకే, ఈ విధంగా చేసుకుంటే ఏంటంటే మనకి టాప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఎలా ఉంది ఫైనల్ లుక్ వచ్చేసి, ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇప్పుడు లెహెంగా వచ్చేసి నేను ఫుల్ డీటెయిల్గా ఏం చూపించట్లేదు, ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయిపోయింది వీడియో లెంత్ వచ్చేసి. అబ్బా చాలా అయిపోయింది అనేసి నేను లెహెంగా మొత్తం కట్ చేసేసాను. ముందైతే నడుము మెజర్ చేసుకొని సాటిన్ అయితే కట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. కింద కింద ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంది. లైనింగ్ మీద ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఆర్గంజా వచ్చేసి మెయిన్ పార్ట్ ఎప్పుడైనా పొడుగు ఉండాలి, లైనింగ్ వచ్చేసి కొంచెం పొట్టిగా ఉండాలి. ఓకే, లోపల ఉంటుంది కదా అది. ఓకే, ఇది అంచులకు వచ్చేసి నేను వచ్చేసి జిగ్జాగ్ చేసుకుంటాను.
ఇట్లా సైడ్స్ జాయింట్స్ అయితే పడతాయండి, ఎవరికైనా పడతాయి. లెహెంగాస్కి వచ్చేసి ఎవరికైనా పడతాయి అన్నమాట సైడ్స్ జాయింట్స్ అనేవి. ఎంత పెద్ద లెహెంగాకైనా జాయింట్ లేనిదే అస్సలు అవ్వదు. లెహెంగా మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కింద జిగ్జాగ్ అయితే చేయలేదండి, చేయాలి. చాలా లేట్ అయిపోయింది ఆల్రెడీ వీడియో షూట్ చేసి మొత్తం అవుట్ఫిట్ కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా నేను జిగ్జాగ్ చేయకుండానే మీకు అవుట్పుట్ అయితే చూపిస్తున్నాను. ఎలా ఉంది, మీకు ఎలా నచ్చిందా లేదా, మీ కంటికి ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ చేయండి. మీకు అసలు నచ్చితే ప్లీజ్ అక్క నచ్చిందనే ఒక్క కామెంట్కి నాకు అసలు ఎంతో సంతోషంగా ఉంటుందండి.